కనకదాసు జయంతిని ప్రభుత్వం రాష్ట్ర పండుగగా నిర్వహిస్తుండడంపై ఎంపీ బస్తిపాటి నాగరాజు హర్షం వ్యక్తం చేశారు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో భక్త కనకదాసు జయంతిపై ఆయన మాట్లాడారు. భక్త కనకదాసు తన కీర్తనలు, రచనల ద్వారా సమాజంలోని అసమానతలను రూపుమాపేందుకు కృషి చేయడంతో పాటు సాక్షాత్తు దైవాన్నే తన వైపు తిప్పుకున్నారన్నారు. అలాంటి మహనీయుని జయంతిని ప్రభుత్వం రాష్ట్ర పండుగగా నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో నిర్వహించే రాష్ట్ర స్థాయి జయంతోత్సవంలో మంత్రి నారా లోకేష్ పాల్గొంటారని తెలిపారు. ఇక కర్నూలు జిల్లా వ్యాప్తంగా కనకదాసు జయంతిని ఘనంగా నిర్వహించాలని ఎంపీ పిలుపునిచ్చారు.
భక్త కనకదాసు యొక్క జయంతిని ఘనంగా నిర్వహించుకోవడానికి అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మాన్యశ్రీ గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా దీని గురించి రాష్ట్ర పండుగగా చేయాలి ఈ భక్త కనకదాసు జయంతి అని చెప్పేసి మా రాష్ట్రంలోనే రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి అనంతపూర్ జిల్లాలో కళ్యాణ దుర్గంను వేదికగా చేసుకుని కళ్యాణ దుర్గంలో ఇది రాష్ట్ర పండుగగా ఇక్కడ గవర్నమెంట్ ప్రోగ్రామ్గా నిర్వహించాలని చెప్పేసి ఆ పండుగకు కూడా గౌరవ విద్యాశాఖ మంత్రులైనటువంటి నారా లోకేష్ గారు కూడా అక్కడ హాజరు కాబోతా ఉన్నారు ఆ పండుగలో భాగంగా. అంతేగాక భక్త కనకదాసు యొక్క చరిత్ర చాలా ఘనమైనది కాబట్టి ఎస్పెషల్లీ మన కర్నూలు జిల్లాలో కూడా కురువ సోదరులు చాలా ఎక్కువగా ఉన్నారు కాబట్టి బీసీ కులంలో వాళ్ళ ఆరాధ్య దైవమైనటువంటి కనకదాసు యొక్క జయంతిని ఆ రోజు కర్నూలు జిల్లా వాసులంతా చాలా ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అంతేకాక భక్త కనకదాసు గురించి ఒక్క మాటలు చెప్పాలంటే ఆయన దైవాన్ని దైవమే తన వైపు తిప్పుకున్నటువంటి మహానుభావుడు. ఎందుకంటే ఉడిపిలో ఆయన చేసేటువంటి కీర్తనలను గుడి చుట్టూ ఆయన తిరుగుతూ కీర్తనలు చేస్తూ ఉంటే వీళ్ళు అధోగతికి చెందినటువంటి వాళ్ళు, వీళ్ళు కొంచెం చిన్నపాటి కులస్తులు అని చెప్పేసి వాళ్ళని అగౌరవ పరిస్థితి కూడా ఆ రోజుల్లో ఆయన చేసినటువంటి కీర్తనలకు ఆయన ఆలకించి శ్రీకృష్ణుడే ఒక కిటికీ ద్వారా బ్యాక్ సైడ్ నుంచి గుడికి కనకదాసుకు ఆయన కనబడి దర్శనమిచ్చినటువంటి మహానుభావుడు. కాబట్టి కనకదాసు యొక్క జయంతిని ఆ రోజు ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పేసి కర్నూలు జిల్లా ప్రజలకు ఎస్పెషల్ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గ్రామ గ్రామాన ఇప్పటికే రేపు ఎల్లుండి జరగబోయే కనకదాసు జయంతికి విగ్రహాలను కూడా ఆ రోజు ఓపెనింగ్ చేయాలని చెప్పేసి చాలా గ్రామాలు ఇప్పటికే కనకదాసు విగ్రహాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా రేపు లేదు ఎల్లుండి ఆ రోజు ఆ విగ్రహాలంతా జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని కూడా నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.